Kollywood star hero Vijay Thalapathy మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతున్న ఓ విద్యార్థికి అపన్న హస్తం అందించాడు. చదువుకు అయ్యే ఖర్చుల కోసం వెంటనే 25,000 రూపాయలను అందించారు. అంతేకాదు, ఇకపై ఆ విద్యార్థి చదువు విషయంలో పూర్తి బాధ్యత తానే తీసుకుంటున్నట్లు మాట ఇచ్చాడు. విజయ్తో పాటు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా ఈ సాయంలో పాల్పంచుకున్నారు. విద్యార్థి కష్టాలు విని చలించిపోయిన సంగీత దర్శకుడు అతనికి మోటార్ బైక్ కొనిస్తానని మాట ఇచ్చాడు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. తమిళనాడులోని కోవిల్ పట్టీకి చెందిన ఓ విద్యార్థి ఇటీవల ఓ ఛానల్ వేదికగా తన కష్టాలను పంచుకున్నాడు. నేను మార్కెట్ యార్డ్లో మూటలు మోస్తూ చదువుకుంటున్నాను. కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువుకుంటూనే ఆ పని చేస్తున్నాను. మూటలు మోయటం వల్ల నా భుజాలు బాగా నొప్పి పెడుతున్నాయి. కానీ అమ్మకు ఆసరా కల్పించేందుకు ఆ నొప్పిని భరిస్తూ మూటలు మోస్తున్నాను. ఈ విషయం మా అమ్మకు ఇంకా తెలియదు. రోజు కనీసం 5 గంటలైనా పనిచేస్తా. ఒక్కోసారి రాత్రిపూట బస్సులు లేకపోతే 3 కిలోమీటర్లు నడుచుకుంటూ ఇంటికి వెళ్తాను అంటూ తన బాధను వెళ్లగక్కాడు. దీనికి సంబంధించిన వీడియో కాస్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. హీరో దళపతి విజయ్ దాకా కూడా చేరింది. దీంతో వెంటనే స్పందించిన అతను విద్యార్థికి ఆర్థిక సహాయం అందజేశారు. దీనిపై సదరు విద్యార్థి తల్లి స్పందిస్తూ, నా బిడ్డ మాటలకు చలించిపోయిన విజయ్ సార్కు మాకు సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. మా అబ్బాయి కాలేజీ చదువుకు అయ్యే పూర్తి ఖర్చును ఆయన భరిస్తానని చెప్పారు. ప్రస్తుతం కాలేజీలో చెల్లించమని 25,000 రూపాయలను ఇచ్చారు. అంతేకాకుండా కుటుంబానికి నెలకు సరిపడా నిత్యావసర సరుకులను కూడా విజయ్ అందించారు. అతనికి ఎలా కృతజ్ఞత చెప్పాలో నాకు తెలియదు అని ఎమోషనల్ అయ్యారు ఆ విద్యార్థి తల్లిదండ్రులు. ఇదే వీడియోను చూసి స్పందించిన తమన్ ఆ విద్యార్థికి మోటార్ బైక్ కొనిస్తానని సోషల్ మీడియా పేజీలో పోస్ట్ చేశాడు.